నమస్తే మిత్రులారా, RRBకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రెడీగా ఉంది. దాదాపు 1036 పోస్టులకు సంబంధించినటువంటి పోస్టులు అయితే మనకు రావడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ అప్లికేషన్ డేట్ అనేటువంటిది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, అదేవిధంగా లాస్ట్ డేట్ ఎప్పుడు, ఎగ్జామ్ ప్యాటర్న్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, నెగిటివ్ మార్క్స్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, అదేవిధంగా సీటెట్ మరియు టెట్ అనేటువంటిది రెండిట్లో ఏది ఉండాలి, టెట్ ఉన్నా మనము ఎలిజిబిలిటీ అనేటువంటి విషయాలు కొన్ని అయితే తెలుసుకుందాం. ఇంకా చాలా సందర్భాలలో దీనికి సంబంధించినటువంటి సిలబస్ కాపీ కావచ్చు, దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ కావచ్చు, ప్రీవియస్ పేపర్స్ అవన్నీ కూడా మీకు తప్పకుండా అందించడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీలైతే తప్పకుండా మన యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోండి. Sreenu English Club అనేటువంటి యాప్ను మీరు ప్లే స్టోర్కి వెళ్ళి ఇట్లా మనకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి లోగో ఆధారంగా డౌన్లోడ్ చేసుకోండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే తప్పకుండా మన ఛానల్ని మీరు లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మెయిన్ అప్డేట్ కోసం అయితే లైక్ చేసుకోండి. ఇంకా కొన్ని వివరాలు అయితే తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. మొదటగా మనం చూసినట్లయితే RRB school అనేటువంటిది హైదరాబాద్లో మనకు ఉంది, సికింద్రాబాద్ మనకు కామన్గా తెలుసండి. దీనికి సంబంధించినటువంటి opening date of registration January 7. కాబట్టి జనవరి 7వ తారీఖు నుంచి దీనికి సంబంధించినటువంటి RRBకి సంబంధించినటువంటి టీచర్ పోస్టులకు జనవరి 7 నుంచి అప్లికేషన్స్ అనేటువంటిది రిజిస్ట్రేషన్ ప్రారంభమవుతుంది. Closing date of online registration February 6. కాబట్టి ఫిబ్రవరి 6 వరకు దానికి సంబంధించినటువంటి లాస్ట్ డేట్. కాబట్టి ఈ రెండు విషయాలు అయితే గుర్తుపెట్టుకోండి ఫస్ట్. ఇంకా మనకు ఎగ్జామ్ ప్యాటర్న్ అనేటువంటిది మనకు అందరికీ చాలా ఆతృతతోటి ఉన్నాము. ఎగ్జామ్ ప్యాటర్న్ ప్లస్ సిలబస్ ఈ రెండు కూడా ఒక వీడియోలో తెలియజేస్తాను. అయితే ఇక్కడ చూడండి, మెయిన్గా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే సీటెట్ లేదా టెట్ ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉండవచ్చు. అంటే గత నోటిఫికేషన్లో టెట్ అప్లై చేసిన, అంటే టెట్ క్వాలిఫై అయినటువంటి ఏపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా టీజీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మీరు కూడా రాసుకోవచ్చని రైల్వే బోర్డు పర్మిషన్ ఇచ్చింది. ఒకవేళ పర్మిషన్ ఈసారి ఇస్తుందా అంటే ఇవ్వచ్చు, ఎందుకంటే గతంలో కూడా ఇచ్చింది కాబట్టి. ఒకవేళ రైల్వే బోర్డు ఇష్టం అన్నట్టు సీటెట్ మాత్రమే ఉండాలంటే కామన్గా సీటెట్ ఉన్న వాళ్ళే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. దాదాపుగా లాస్ట్ ఇయర్ ఇచ్చింది కాబట్టి ఈసారి కూడా మన స్టేట్కి సంబంధించినటువంటి టెట్ ఎవరైతే క్వాలిఫై అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఏ పోస్టులు దేంట్లో ఎన్ని ఉన్నాయనేటువంటిది పూర్తిగా తెలుసుకుందాం. ఇక్కడ సిబిటి ఎగ్జామ్ అనేటువంటిది జరుగుతుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. కాబట్టి ఆబ్జెక్టివ్ టైప్లోనే మనకు ఎగ్జామ్ ప్యాటర్న్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. ఇంకా నెగిటివ్ మార్క్స్ అనేటువంటిది 1/3 కామన్గా మనకు తెలుసండి. 3 తప్పులకు ఒక మార్క్ అనేటువంటిది నెగిటివ్ మార్క్ అనేటువంటిది మనకు ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అయిన వాళ్ళకు మాత్రమే ఇక్కడ మనము రాయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మనకి ఇక్కడ ఉన్నటువంటి పోస్ట్ వివరాలు ఒక్కసారి చూసినట్లయితే post graduate teachers, post graduate PGT, okay, 187 ఉంటాయండి. అయితే ఏ పోస్టు ఎన్ని, ఏ సబ్జెక్టు సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అది ఇంకా మనకు రాలేదండి. వచ్చినప్పుడు కన్ఫామ్గా అంటే ఈ 4-5 రోజుల్లోనే మనకు దాదాపు తెలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే జనవరి 7th నుంచి కాబట్టి దానికంటే ముందే నోటిఫికేషన్ డీటెయిల్స్ మొత్తం వస్తుంది కాబట్టి అప్పుడు మీకు తెలియజేస్తాను. అందుకనే మన ఛానల్ లైక్ చేసుకోండి, ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం మన యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత ట్రైన్ గ్రాడ్యుయేట్ టీచర్స్ 338, చాలా ఎక్కువ పోస్టులు ఉన్నాయండి, కాబట్టి జాగ్రత్తగా గమనించండి. Scientific supervisor organic and training 3 పోస్టులు ఉన్నాయండి. చీఫ్ ఆఫ్ లా అసిస్టెంట్ 54 ఉన్నాయండి. పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టులు 20 అండి. ఫిజికల్ ట్రైనింగ్ ఇన్స్ట్రక్టర్ ఇంగ్లీష్ మీడియంకి సంబంధించిన పోస్టులు 18, సైంటిఫిక్ అసిస్టెంట్ పోస్టులు 2 ఉన్నాయండి. ఇంకా మనం అలాగే జూనియర్ ట్రాన్స్లేటర్ హిందీ పోస్టులు 130 ఉన్నాయి. కాబట్టి జూనియర్ ట్రాన్స్లేటర్ హిందీ పోస్టులు సంబంధించింది చాలా ఎక్కువనే ఇవి. కాబట్టి దానికి క్వాలిఫికేషన్ ఏంటి, ఎలా అనేటువంటిది పూర్తి వివరాలు మనకైతే నోటిఫికేషన్లు ఇస్తారు కాబట్టి అప్పుడు తెలుసుకుందాం. సీనియర్ పబ్లిసిటీ ఇన్స్పెక్టర్ 3 అండి. స్టాఫ్ అండ్ వెల్ఫేర్ ఇన్స్పెక్టర్ పోస్టులు 59, లైబ్రేరియన్ పోస్టులు 10. సంగీత మ్యూజికల్ టీచర్స్కి సంబంధించి ఉపాధ్యాయులకు అంటే ఉమెన్స్ మాత్రమే 3 పోస్టులు అండి. ప్రైమరీ రైల్వే టీచర్స్ 188, ప్రైమరీ రైల్వే teachers PRT అంటారు వీటిని, 188. అదేవిధంగా అసిస్టెంట్ టీచర్ ఫీమేల్కి పోస్టులు 2 ఉన్నాయండి. ల్యాబ్ అదేవిధంగా స్కూల్ పోస్టులు అంటే ల్యాబ్ అసిస్టెంట్ 7, lab assistant grade 3 chemistry and metallurgy పోస్టులు 12 ఉన్నాయి. కాబట్టి ఈ రకంగా అంటే ఏ సబ్జెక్టు ఎన్ని ఉన్నాయి సార్ చెప్పండి సార్ అని మీరు అడుగుతారు. ఒకసారి ఆ ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా మీకు అందిస్తాను, దాని గురించి మీరు వరీ కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. అయితే దరఖాస్తు విషయాన్ని కూడా మనం చూసినట్టయితే ఆన్లైన్ దరఖాస్తుల చివరి తేదీ ఫిబ్రవరి 6, 2025. దరఖాస్తు సమయంలో జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలకు చెందిన వారు 500, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేటగిరీలకు చెందినటువంటి వారు 250 రూపాయల చొప్పున దరఖాస్తు ఫీజు చెల్లించవలేను. ఎంపిక విధానము, అర్హతలు, వయోపరిమితి వంటి వివరాలు అధికారిక నోటిఫికేషన్ జారీ అయిన తర్వాత చెక్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనము 2024కు సంబంధించినటువంటి నోటిఫికేషన్లో దాదాపు అదే ఉంటాయి కాబట్టి ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే మీకు తెలియజేస్తాను. ఒకవేళ మీరు నెట్లో కూడా చూసుకోవచ్చు 2024కు సంబంధించినటువంటి అర్హతలు, వయోపరిమితి. వయోపరిమితి అయితే దాదాపుగా మనకు ఉన్నాయండి 44 నుంచి అంటే జనరల్, ఓబీసీ, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 44 ఉంది. దీనికి మనకు 4 ఇయర్స్ ఎవరైతే ఎస్సీ మరియు ఎస్టీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకు 48 ఇయర్స్ అనేటువంటిది మనకు రిలాక్సేషన్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ప్రతి ఎగ్జామ్లో కూడా ఉంటుంది కాబట్టి ఈ రకంగా ఈ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అంటే ఏ పోస్టులు ఎన్ని అనేటువంటిది మీకు తెలియడానికి ఈ వీడియో చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనేటువంటిది కామెంట్ చేయండి. ఆ కామెంట్ని బట్టి నేను మరొక వీడియో చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసము మన ఛానల్ లైక్ చేసి ఉంటారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ 1036 పోస్టులు నోటిఫికేషన్లో తప్పకుండా మన యొక్క ఉద్యోగం అనేటువంటిది 100% సక్సెస్ సాధించడానికి ప్రణాళిక వేసుకుంటేనే, ఎందుకంటే 1036 పోస్టులు, ఈ పోస్టులు అసలుకి తెలియదండి, అంటే చాలామందికి తెలియదు అసలు మనం చదివేటువంటి సిలబస్లోనే ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఈ రకంగా ఉన్నటువంటి ఈ నోటిఫికేషన్ అన్నీ కూడా అప్డేట్ చేస్తూ ఉంటాను. కాబట్టి తప్పకుండా అయితే మీరైతే ఫాలో అవుతారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.